Welcome to star news. పెన్షన్లు అర్హులైన వారికి తీసివేస్తున్నారని ఆరోపణలు చేయటం కాదు, దమ్ముంటే నిరూపించాలని భవన నిర్మాణ మరియు ఇతర నిర్మాణ కార్మికుల సంక్షేమ సంఘం బోర్డు చైర్మన్ వలవల బాబ్జీ వైఎస్ఆర్సీపీ నాయకులను కోరారు. ఎన్టీఆర్ సామాజిక పెన్షన్ కార్యక్రమంలో భాగంగా ఆయన పెంటపాడు మండలం ఆకుతీగపాడు, రూరల్ మండలం పెద్దతాడేపల్లి గ్రామాలలో ఇంటింటికి తిరిగి లబ్ధిదారులకు పెన్షన్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతిపక్ష నాయకులు అర్హులైన వారికి పెన్షన్స్ తీసివేస్తున్నారని లేనిపోని ఆరోపణలు చేస్తున్నారన్నారు. దమ్ముంటే నిరూపించాలని కోరారు. గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో అనర్హులకి కూడా పెన్షన్లు ఇచ్చారని, ఇప్పుడు వారికి ఎక్కడ పోతాయి అని వైఎస్ఆర్సీపీ నాయకులు గగ్గోలు పెడుతున్నారన్నారు. అర్హత ఉండి పెన్షన్ రాని వారు సచివాలయ సిబ్బందిని కలవాలన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అర్హుల పెన్షన్లు తీసివేయటం జరగదని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట పెంటపాడు మండల టీడీపీ అధ్యక్షులు కిలపర్తి వెంకట్రావు, దాసరి అప్పన్, బుద్ధన ధనరాజు, బుద్ధన నారాయణ, పోతుల అన్నవరం, పాతూరి రాంప్రసాద్ చౌదరి, పరిమి సురేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సెప్టెంబర్ నెల 1వ తారీఖు వచ్చి పెన్షన్లు పంచుతూ ఉంటే అప్పుడే 90% పూర్తయిన పరిస్థితి ఉంది. గ్రామ సచివాలయ ఉద్యోగులు కూడా ఈ కార్యక్రమంలో భాగంగా మరి వాళ్ళు కష్టపడి ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమంలో చాలా బాగా మరి పనిచేస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ, మరి చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు వాగ్దానం చేసిన ప్రకారంగా మేము వస్తే 4000 ఇస్తాం అని చెప్పడంతో పాటుగా వాగ్దానం చేసిన నాటి నుండి 3 మాసాలు కలిపి 7000 మరి అందరికీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ మధ్యన కొంతమంది వైసీపీ నాయకులు మరి వాళ్ళ కుంటి సాకులు చెప్తూ, ఇదిగో రేపొద్దున్న నుంచి మీ పెన్షన్లు అన్నీ తీసేస్తున్నారు, ఇన్ని పెన్షన్లు తీసేస్తున్నారు, పర్సంటేజ్ పెట్టుకున్నారు, 50% తీసేస్తున్నారు, 25% తీసేస్తున్నారు అని ఒకడో ఇలాగ రకరకాల మాటలు మాట్లాడారు. రండి, ఎక్కడా తీసేవో చూపించండి. ఏ ఒక్క పెన్షన్ కూడా తీసిన దాఖలాలు లేవు. ఇది మీ ప్రభుత్వం కాదు, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వంలో గతంలో మీరే మంచి పనులు చేస్తే ఆ మంచి పనులు కంటిన్యూ చేసే ప్రభుత్వం. కానీ అది మీరు మంచి పనులు చేస్తే ఆ పనులు తీసేసే ప్రభుత్వం మాత్రం కాదు. గతంలో మీరు ఏం చేశారు? ఎన్ని మంచి పనులు ఉన్నా సరే ఆ మంచి పనులు కూడా తీసేశారు.